హాయ్ అందరికీ, welcome back to our channel. ఇవాళ మన వీడియోలో ఇడ్లీ రవ్వ వాడకుండా అదే టేస్ట్తో ఉండేటువంటి ఇడ్లీలని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో నేను చూపిస్తాను. అంతకన్నా ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ అయితే చేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో నాలుగు గ్లాసుల రేషన్ బియ్యం తీసుకుంటున్నాను. రేషన్ బియ్యం లేకున్నా నార్మల్ బియ్యంతో అయినా చేసుకోవచ్చు, రెగ్యులర్గా మనం యూజ్ చేసే బియ్యంతో అయినా చేసుకోవచ్చు. ఇలా నాలుగు గ్లాసుల బియ్యాన్ని తీసుకొని మంచిగా వాష్ చేసుకొని ఒక నాలుగు గంటల నుంచి ఐదు గంటల వరకు బియ్యాన్ని నానబెట్టుకోవాలి. అలాగే నాలుగు గ్లాసుల బియ్యానికి ఒక గ్లాసు మినపప్పు వేరొక గిన్నెలో వేసి వాటర్ పోసి మంచిగా వాష్ చేసుకొని వాటిని కూడా నాలుగు నుంచి ఐదు గంటలు నానబెట్టుకోవాలి. బియ్యము అలాగే మినపప్పు కూడా నానిపోయాయి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులో ఫస్ట్ మినపప్పు ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మిక్సీ చేసుకోవాలి. వాటర్ ఎక్కువ వేసుకోవద్దు. అలాగే మినపప్పు తర్వాత బియ్యాన్ని కూడా మిక్సీ చేసుకోవాలి. బియ్యాన్ని మరీ మెత్తగా చేసుకోకుండా కొంచెం రవ్వ రవ్వగా ఉండేటట్టు మిక్సీ చేసుకోవాలి. పిండిని రవ్వ రవ్వగా చేసుకుంటేనే ఇడ్లీ రవ్వతో చేసినట్టు ఉంటాయి ఇడ్లీలు. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, అలా మన చేతులకి రవ్వ రవ్వగా తగలాలి. ఇప్పుడు ఈ పిండిని మినపప్పు పిండిలో వేసేసుకుందాము. అలాగే మిగిలిన బియ్యాన్ని కూడా కొంచెం బరక ఉండేటట్టు మిక్సీ చేసుకొని ఇందులో వేసేసుకుంటున్నాను. ఇప్పుడు మొత్తాన్ని మిక్స్ చేసుకోవాలి. రెండింటిని బాగా మిక్స్ చేసుకొని ఒక హాఫ్ గ్లాసు సూజీ రవ్వ ఉంటుంది కదా, సన్నటి ఉప్మా రవ్వ, ఆ ఉప్మా రవ్వని ఇందులో కొంచెం వేసుకోవాలి. ఇలా హాఫ్ గ్లాసు సూజీ రవ్వని వేసుకుంటున్నాను. అప్పుడే మనం బియ్యంతో చేసినా కూడా ఇడ్లీ రవ్వతో చేసుకున్నట్లే ఇడ్లీలు అనేటివి వస్తాయి. పిండి కలపడం అయితే అయిపోయింది. మూత పెట్టి ఓవర్ నైట్ అలా ఉంచేసేయాలి. పిండి కన్సిస్టెన్సీ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఉండాలి. వాటర్ ఎక్కువ పోసేసుకోకూడదు. ఈ పిండిని ఓవర్ నైట్ అలా పక్కన పెట్టేసుకోవాలి. ఓవర్ నైట్ అలా పక్కన పెట్టేశాను. మార్నింగ్ చూపిస్తున్నాను చూడండి. పిండి అనేది ఎంత బాగా పులిసిందో మీరే చూడండి. నేను చెప్పిన విధంగా పిండిని ప్రిపేర్ చేసుకున్నారంటే చాలా బాగా ఫర్మెంటేషన్ అవుతుంది పిండి. ఇడ్లీలు కూడా సాఫ్ట్గా ఉంటాయి. ఇప్పుడైతే ఈ పిండిని బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇలా బాగా కలిపేసుకొని మన టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. ఒక స్పూన్ వరకు సాల్ట్ వేసుకుంటున్నాను. అలాగే కొంచెము వంట సోడా వేసుకుంటున్నాను. మీకు వంట సోడా ఇష్టం లేకుంటే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్ తీసుకొని ఇడ్లీ ప్లేట్కి ఆయిల్ అప్లై చేసుకోవాలి. పిండి మరీ ఎక్కువ వేసేసుకోకుండా ఇలా కొంచెం కొంచెమే పిండిని వేసుకోవాలి. ఇలా మీకు ఎన్ని ఇడ్లీలు కావాలంటే అన్నీ ప్లేట్లలో వేసేసుకోవాలి. పది నుంచి పదిహేను నిమిషాలు స్టీమ్ చేసుకుంటే ఇడ్లీలు అనేటివి రెడీ అవుతాయి. పదిహేను నిమిషాలు స్టీమ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇంకొక ఐదు నిమిషాలు అలాగే వదిలేసేయాలి. ఐదు నిమిషాల తర్వాత ఇడ్లీలన్నీ సర్వ్ చేసుకోవాలి. ఇలా ఒక స్పూన్ని వాటర్లో డిప్ చేసి ఇలా చుట్టూరుగా స్పూన్తో తీసారంటే ఇడ్లీ అనేది ఈజీగా వచ్చేస్తుంది. చూసారా ఎంత బాగా వచ్చాయో ఇడ్లీలు. సేమ్ ఇడ్లీ రవ్వతో చేసినట్టే ఉంటాయి. ఎప్పుడైనా ఇడ్లీలు చేసుకోవాలనుకున్నప్పుడు ఇడ్లీ రవ్వ ఇంట్లో లేకపోతే ఇలా రేషన్ బియ్యంతో ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఈ ఇడ్లీలోకి కాంబినేషన్గా పల్లి చట్నీ అయినా కోకోనట్ చట్నీ అయినా ఏ చట్నీ అయినా బాగుంటుంది. ఇడ్లీలను చూసారా, ఎక్కడైనా బియ్యంతో చేసినట్టు కనిపిస్తుందా? అస్సలు కనిపించట్లేదు. సేమ్ ఇడ్లీ రవ్వతో చేసినట్లే ఉంటాయి ఇడ్లీలు. సాఫ్ట్గా టేస్టీగా కూడా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి. ఈ ఇడ్లీలోకి కాంబినేషన్గా నేనైతే ఇవాళ టమాటా చట్నీతో ట్రై చేస్తున్నాను. ఈ టమాటా చట్నీ రెండే రెండు నిమిషాల్లో చేసేసుకోవచ్చు. ఆ వీడియో కూడా మన ఛానల్లో అప్లోడ్ చేశాను, ఒకసారి వీలుంటే ఒకసారి చూడండి మీరు. ఇడ్లీలు చూసారా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. అంతే అండి ఈ వీడియో. వీడియో మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను.